పారిశుద్ధ కార్మికుల వేతనాలను మరో 1500 పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో వారి వేతనం 14,000 రూపాయలకు చేరుకుంది. రాష్ట్ర ఏర్పాటు నాటికి వారికి నెలసరి వేతనం 8,500 ఉండేది. దానిని ప్రభుత్వం ఇదివరకే 12,500 రూపాయలకు పెంచింది. తాజాగా వారి కష్టాన్ని గుర్తించిన ప్రభుత్వం మరోసారి 1500 రూపాయలను పెంచింది. ప్రభుత్వం వేతనం పెంచడంతో రాజేంద్రనగర్ సర్కిల్లోని పారిశుద్ధ కార్మికులు ఆరాంఘర్ చౌరస్తాలో సీఎం చిత్రపటానికి పాలతో అభిషేకం చేశారు. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో GHMC Mailardevpally కార్పొరేటర్ తోకల శ్రీనివాసరెడ్డి పాల్గొని ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
మరోసారి తెలంగాణ ప్రభుత్వం GHMC పారిశుద్ధ కార్మికులకు గుర్తింపు రావడంతో ఈరోజు మైలార్దేవ్పల్లి డివిజన్ చెందిన పారిశుద్ధ కార్మికులంతా కూడా ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ మళ్ళీ సంబరాలు చేసుకుంటున్నారు. మళ్ళీ గతంలో చూస్తే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటిసారిగా గతంలో ఏ విధంగా ఎప్పుడు లేని విధంగా ఈరోజు పారిశుద్ధ కార్మికులకు 4,000 రూపాయలు, 8,500 నుంచి 12,500 రూపాయలు వేతనాన్ని పెంచి మరొకసారి గుర్తింపునియడం జరిగింది. మళ్ళీ దాన్ని చూసి అందరూ కూడా మళ్ళీ ప్రోత్సాహంతో మొన్న జరిగిన స్వచ్ఛ సర్వేక్షణ్ స్వచ్ఛ హైదరాబాద్ కార్యక్రమంలో వాళ్ళ మొత్తం అంతర్జాతీయ విధంగా ఈరోజు స్వచ్ఛ సర్వేక్షణలో మంచి స్థానంలో హైదరాబాద్ రావడంతో మళ్ళీ ఈరోజు ఎండనక వాననక ఎంతో కష్టపడి చెమటోరుస్తున్నారని మరొకసారి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పరిపాలక మంత్రి గారు కేటీఆర్ గారు, మేయర్ గారు బొంతు రామ్మోహన్ గారు అందరి ఆధ్వర్యంలో ఈరోజు మరొకసారి అందరూ కూడా మరొకసారి మంచి నిర్ణయం తీసుకొని మరొక 1,500 రూపాయలు ఈరోజు దాదాపు వాళ్ళకి పెంచడం జరిగి 14,000 రూపాయలను ఈరోజు వాళ్ళకి వేతనాలు ఇస్తున్నారు. మళ్ళీ ఈరోజు కార్మికులంతా కూడా ఈరోజు వాళ్ళు ఒకటి ఏంటంటే డబ్బుల విషయం కాకపోయినా వాళ్ళు సంతోషంగా ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే మాకంటూ ఒక గుర్తింపు ఇవ్వడం జరిగింది. ఈరోజు GHMCలోనే మాకు కూడా ఒక మంచి ఒక గుర్తింపు, ఒక డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనే దానికి ఒక మంచి గుర్తింపు ఇవ్వడం జరిగిందని చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కావున మరొకసారి వాళ్ళ తరపున, మా తరపున, కార్పొరేటర్ మైలార్దేవ్పల్లి నా తరపున, అందరి తరపున మరొకసారి ముఖ్యమంత్రి గారికి, కేటీఆర్ గారికి, మేయర్ గారికి అందరు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ.